వారు జీవించే ఇళ్ళు అయితే ఇలా ఉండేయండి. అప్పుడు ఇలా చిన్న చిన్న గుడిసెల రూపంలో వేసుకొని అడవిల్లో అయితే జీవించేవాళ్ళు. వాళ్ళ జీవన విధానం అంతా ఇక్కడైతే ఏర్పాటు చేసి మనకు క్లియర్గా చూపిస్తున్నారు. అక్కడ కనిపిస్తుంది కదండి, చెట్లు మీద అలా గుడిసెలు అయితే వేసుకొని జంతువులకు దూరంగా అయితే ప్రాణహాని అయితే ఉంటుంది కదండి జంతువులతోటి, అందుకని అలా కొంచెం హైట్లో కట్టుకొని ఉండేవాళ్ళు. చూపిస్తున్నారు కదండి, చెట్టు మీద శివయ్య అయితే కనిపిస్తున్నాడు.